హాయ్ అండి, నేను మీ love you mummy. మా పెద్దమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర మటన్ పాయ చేద్దామని చెప్పి అల్లుడు గారిని మటన్ ముడుసులు తీసుకురమ్మంటే ఇలా చిన్న చిన్నవి తీసుకొచ్చారండి. వీటితోటే మా అమ్మాయి మటన్ పాయ చేసింది. ఎలా చేసిందో ఈ వీడియోలో పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. ఇలా మటన్లోకి వాటర్ పోసుకొని 3-4 సార్లు చాలా శుభ్రంగా కడుక్కోవాలండి. మటన్ కడిగేసి పక్కన పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందుట్లో పెద్ద సైజు ఉల్లిపాయలు 2, 3 టమాటాలు వేసి అది కూడా మెత్తటి పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలి. చూడండి, చూపించిన విధంగా పేస్ట్ లాగా అయితే చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక మిక్సీ జార్ తీసుకొని అందుట్లోకి పొట్టు తీసుకొని అల్లం అలాగే వెల్లుల్లిపాయలు కూడా సరిపడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మెత్తటి పేస్ట్లా పట్టేసుకొని అది కూడా పక్కన పెట్టుకొని ఒక కుక్కర్ అయితే తీసుకొని అందుట్లోకి ఒక 5-6 స్పూన్లు ఆయిల్ వేసుకొని దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు అలాగే యాలక్కాయలు వేసి బాగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత మనం ముందుగా చేసుకున్న టమాటా ఉల్లిపాయ పేస్ట్ని ఆ నూనెలో వేసేసి చాలాసేపు వేగనివ్వాలండి. బాగా పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత మనం ముందుగా పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. ముందే ఉల్లిపాయ పేస్ట్తో వేస్తే అడుగంటేస్తుందని చెప్పేసి ఉల్లిపాయ పేస్ట్ మగ్గిన తర్వాత వేసామండి. ఇప్పుడు ఉప్పు పసుపు కూడా వేసేసుకుందామండి. ఉప్పు పసుపు కూడా వేసేసి బాగా ఒకసారి కదిపేసుకున్న తర్వాత మటన్ ముక్కలను కూడా అందుట్లో వేసేద్దామండి. మటన్ ముక్కలు కూడా వేసేసిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు మసాలాతో పాటు మటన్ ముక్కలను కూడా బాగా వేగనివ్వాలి. ఈ మటన్ కూడా బాగా వేగితేనే పచ్చివాసన నీసు వాసన రాకుండా ఉంటుందండి. ఇలా కొద్దిసేపు వేగిన తర్వాత ఇందులో ఒక 2-3 స్పూన్లు కారం అయితే వేసుకుందాము. కారం వేసుకున్న తర్వాత ధనియాల పొడి అలాగే గరం మసాలా పొడి కూడా వేసేసి బాగా వేయించుకున్న తర్వాత దీంట్లో కొద్దిగంత వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని బాగా ఉడకనివ్వాలి. వాటర్ పోసేసి కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టి దగ్గర దగ్గర ఒక 10-15 విజిల్ అయినా రానివ్వాలండి. అప్పుడే మటన్ బాగా ఉడుకుతుంది. మేమైతే 10 విజిల్లు రానిచ్చామండి. 10 విజిల్లు వచ్చిన తర్వాత ఇలా మూత తీస్తే ఇలా ఆయిల్ పైకి వచ్చి చక్కగా ఉడికిపోయి ఉందండి. అందుట్లో అప్పుడు కొత్తిమీర పుదీనా తురుము కూడా అందుట్లో వేసేసి కొద్దిసేపు మళ్ళీ ఇలా కదిపేసుకుని తర్వాత టేస్ట్ చూస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మా అల్లుడు గారికి పులుపు ఇష్టం ఉండదని చెప్పేసి ఇందుట్లో పులుపు ఏమీ వేయలేదండి. కానీ పులుపు వేస్తే మనకైతే ఇంకా బాగుంటుందండి. అందుకని చెప్పి మీరు కానీ పులుపు వేసుకోవాలంటే ఒక నిమ్మకాయ కోసి పిండుకోండి, అప్పుడు ఇంకా చాలా బాగుంటుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ పెట్టండి ప్లీజ్. ఇందుట్లో పుల్ల మామిడికాయలు కూడా ట్రై చేయొచ్చండి మీరు.